కాకినాడ జిల్లా జగ్గంపేట సాయి బాలాజీ ఫంక్షన్ హాల్ నందు ఒమ్మి రఘురాం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో అధిక సంఖ్యలో పాల్గొన్న వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఒమ్మి రఘురాం మాట్లాడుతూ, నేను కాకినాడ జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్ హోదాలో ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశానని, మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు జగ్గంపేటలో వైఎస్ఆర్ పార్టీదే విజయమని అన్నారు.
ఈ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు అందరికీ తెలియాలి. మరి ముఖ్యంగా గందరగోళంలో ఉన్నటువంటి కార్యకర్తకి ఒక క్లియర్ క్లారిటీ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి సమావేశం తప్పించి మరొక ఎజెండా లేదు.
ప్రసాద్ కరెక్ట్గా ప్రసాద్ కరెక్ట్గా ప్రసాద్ గారు.
ఈ రోజు మనం పెట్టుకున్నటువంటి ఏకైక ఎజెండా రెండు వేల ఇరవై నాలుగులో జగ్గంపేట నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాట్రిక్ విజయంగా అందించడం మాత్రమే ఏకైక ఎజెండా. మరొక ఎజెండా ఏదీ లేదు ఈరోజు ఈ సమావేశంలో. దయచేసి వ్యక్తిగతమైనటువంటి విమర్శలు కానీ, ఒక నాయకుడిని పొగుడుతూ కానీ, మరొక నాయకుడిని తిడుతూ కానీ దయచేసి ఏ ఒక్కరూ కూడా ప్రసంగం పార్టీని గెలిపించుకోవడం కోసం ఏ విధమైనటువంటి ప్రణాళికతో వెళ్ళాలో, ఏం చేయాలో దాని గురించి మాట్లాడాలని ఈ సందర్భంగా నేను సవినయంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక నాయకుడు ఒకరు విమర్శిస్తే, మరొక నాయకుడు మరొకరు విమర్శిస్తే ఈ పార్టీ సమావేశం రసాభాస అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఏకైక ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి చేసుకోవడం, జగ్గంపేట నియోజకవర్గంలో వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు పంపిస్తే వాళ్ళని గెలిపించుకోవడమే ప్రధానమైనటువంటి ఎజెండాగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేస్తున్నామని చెప్పి సభాపూర్వకంగా తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ మరి.
Sir okay.